అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మహిళలకు ప్రతి నెల పదిహేను వందలకి ఇవైతే తప్పనిసరి అండి. ఈ పత్రాలు ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, మేము చూసాం కదా మాకు చాలు అన్నట్టు. లైక్ చేస్తే యూట్యూబ్ అల్గారిథం ప్రకారం వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది ఈ వీడియో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ మీకు కనబడతాయి. ఇన్ఫర్మేషన్ తెలుసుకుని పథకాలకు అప్లై చేసుకుని డబ్బులు పొందుకోవచ్చు. ఓకే, చూడండి, మన యొక్క మంత్రులు ఎవరైతే ఉన్నారో వారందరూ బయటకు వచ్చి పథకాలు అయితే అమలు చేయబోతున్నామని అయితే వారైతే చెప్పడం అయితే జరుగుతుంది. సో we యొక్క విలేజ్లో ఉన్నటువంటి ఎవరైతే అధికారులు ఉంటారో, అలాగే ఎంఆర్ఓ, మండల రెవెన్యూ ఆఫీసర్ వారు కూడా ఒక పది పదిహేను రోజులు మండల సదస్సులు, గ్రామ సదస్సులు అయితే ఏర్పాటు చేయబోతున్నారు. రైతులకి, మహిళలకి ఏవైతే ఉన్నాయో ఈ కార్యక్రమాలన్నీ కూర్చోబెట్టి పథకాలు ఎప్పుడెప్పుడు వస్తాయి, ఏ రోజున వస్తాయి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ కాగితాలు ఇవ్వాలి, ఏంటనేది వారు మీటింగ్స్ పెట్టి ప్రజలకైతే అవగాహన అయితే కల్పించబోతున్నారు అనమాట. దీన్ని గ్రామ సదస్సులు అంటున్నారు. జన్మభూమి కమిటీ అయితే ఒకరోజే ఉంటుంది. అయితే ఒక మండలంలో ఒక్కో రోజు ఒక్కో గ్రామంలో సదస్సు ఏర్పాటు చేసి ప్రభుత్వ పథకాల గురించి అవగాహన, ప్రభుత్వం ఇచ్చేటువంటి ఏవైతే ఈ యొక్క వ్యవసాయానికి సంబంధించినటువంటి పనిముట్లు కానీ, ప్రభుత్వం ఇచ్చేటువంటి ఏవైతే ఆ యొక్క పథకాలకు సంబంధించినటువంటి ఉపయోగాలు కానీ వీరైతే చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. సో మనకి జనవరి నెలలో ఈ యొక్క మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు ఆడబిడ్డ నిధి, ఆ పథకం పేరు గుర్తుపెట్టుకోండి, ఆడబిడ్డ నిధి. ఈ పథకం ఏదైతే ఉందో పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఉన్న మహిళలకు పదిహేను వందలు అయితే ఇస్తారు. ఈ పదిహేను వందలు కూడా ఎవరికి ఇస్తారంటే ఎవరైతే మ్యారేజ్ చేసుకుని ఉన్నారో వాళ్ళకే ఇవ్వటం జరుగుతుంది మ్యాక్సిమం. ఈ పద్దెనిమిది సంవత్సరాలు అన్నారు కనుక చాలామంది పెళ్ళి అయితే చేసుకుని ఉండరు. సో వాళ్ళందరూ చదువుతూ ఉంటారు కనుక, సో డిగ్రీ కానీ పీజీ కానీ చదువుతున్న వారికి వారికి స్కాలర్షిప్స్ ఇవన్నీ వస్తాయి. దానికి విద్యా దీవెన అని జగన్ గారు ముందు పేరెట్టారు. వీళ్ళు ఏం పేరు పెడతారో తెలీదు. అయితే ఫీజు రియంబర్స్మెంట్ అనేది మాత్రం మనం దాన్ని ప్రొనౌన్స్ చేయొచ్చు. ఫీజు రియంబర్స్మెంట్ అనేది చదువుకునే పిల్లలకు వస్తుంది. ఈ పదిహేను వందలు అనేది చదువుకునే పిల్లలకు రాదు. ఇంటికాడ ఉన్న మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే ఈ పదిహేను వందలు రావడం అయితే జరుగుతుంది. సో దీనికి కావాల్సిన పత్రాలు ఏంటంటే Aadhaar card, ration card, bank account, మీరు ఆంధ్రప్రదేశ్ చెందినట్టు, మీకు నేటివిటీ సర్టిఫికెట్, మీరు ఏ క్యాస్ట్ బిలంగు ఆ క్యాస్ట్ సర్టిఫికేటు మీకైతే కావాల్సి అయితే ఉంటాయన్నమాట. ఇవన్నీ దగ్గర పెట్టుకోండి. మనకి ఎప్పుడు అప్లై చేసుకోమంటారో తెలియదు. గ్రామ సభలు అయితే ప్రస్తుతానికి జరుగుతున్నాయి. అప్లై చేసుకోమని కానీ టక్మని అప్లై చేసుకుందరు. కానీ ఈ లోపు మీరు క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికేట్ లాంటివి సచివాలయంకి వెళ్ళి అయితే అప్లై చేసుకోండి. ఓకే, ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మహిళలకు ప్రతి నెల పదిహేను వందలకి ఇవైతే తప్పనిసరి అండి. ఈ పత్రాలు ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, మేము చూసాం కదా మాకు చాలు అన్నట్టు. లైక్ చేస్తే యూట్యూబ్ అల్గారిథం ప్రకారం వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది వీడియో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ మీకు కనబడతాయి. ఇన్ఫర్మేషన్ తెలుసుకుని పథకాలకు అప్లై చేసుకుని డబ్బులు పొందుకోవచ్చు. ఓకే, చూడండి, మన యొక్క మంత్రులు ఎవరైతే ఉన్నారో వారందరూ బయటకు వచ్చి పథకాలు అయితే అమలు చేయబోతున్నామని అయితే వారైతే చెప్పడం అయితే జరుగుతుంది. సో we యొక్క విలేజ్లో ఉన్నటువంటి ఎవరైతే అధికారులు ఉంటారో, అలాగే ఎంఆర్ఓ, మండల రెవెన్యూ ఆఫీసర్ వారు కూడా ఒక పది పదిహేను రోజులు మండల సదస్సులు, గ్రామ సదస్సులు అయితే ఏర్పాటు చేయబోతున్నారు. రైతులకి, మహిళలకి ఏవైతే ఉన్నాయో ఈ కార్యక్రమాలన్నీ కూర్చోబెట్టి పథకాలు ఎప్పుడెప్పుడు వస్తాయి, ఏ రోజున వస్తాయి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ కాగితాలు ఇవ్వాలి ఏంటనేది వారు మీటింగ్స్ పెట్టి ప్రజలకైతే అవగాహన అయితే కల్పించబోతున్నారు అనమాట. దీన్ని గ్రామ సదస్సులు అంటున్నారు. జన్మభూమి కమిటీ అయితే ఒకరోజే ఉంటారు. అయితే ఒక మండలంలో ఒక్కో రోజు ఒక్కో గ్రామంలో సదస్సు ఏర్పాటు చేసి ప్రభుత్వ పథకాల గురించి అవగాహన, ప్రభుత్వం ఇచ్చేటువంటి ఏవైతే ఈ యొక్క వ్యవసాయానికి సంబంధించినటువంటి పనిముట్లు కానీ, ప్రభుత్వం ఇచ్చేటువంటి ఏవైతే ఆ యొక్క పథకాలకు సంబంధించినటువంటి ఉపయోగాలు కానీ వీరైతే చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. సో మనకి జనవరి నెలలో ఈ యొక్క మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు ఆడబిడ్డ నిధి, ఆ పథకం పేరు గుర్తుపెట్టుకోండి, ఆడబిడ్డ నిధి. ఈ పథకం ఏదైతే ఉందో పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఉన్న మహిళలకు పదిహేను వందలు అయితే ఇస్తారు. ఈ పదిహేను వందలు కూడా ఎవరికి ఇస్తారంటే ఎవరైతే మ్యారేజ్ చేసుకుని ఉన్నారో వాళ్ళకే ఇవ్వటం జరుగుతుంది మ్యాక్సిమం. ఈ పద్దెనిమిది సంవత్సరాలు అన్నారు కనుక చాలామంది పెళ్ళి అయితే చేసుకుని ఉండరు. సో వాళ్ళందరూ చదువుతూ ఉంటారు కనుక, సో డిగ్రీ కానీ పీజీ కానీ చదువుతున్న వారికి వారికి స్కాలర్షిప్స్ ఇవన్నీ వస్తాయి. దానికి విద్యా దీవెన అని జగన్ గారు ముందు పేరెట్టారు. వీళ్ళు ఏం పేరు పెడతారో తెలీదు. అయితే ఫీజు రియంబర్స్మెంట్ అనేది మాత్రం మనం దాన్ని ప్రొనౌన్స్ చేయొచ్చు. ఫీజు రియంబర్స్మెంట్ అనేది చదువుకునే పిల్లలకు వస్తుంది. ఈ పదిహేను వందలు అనేది చదువుకునే పిల్లలకు రాదు. ఇంటికాడ ఉన్న మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే ఈ పదిహేను వందలు రావడం అయితే జరుగుతుంది. సో దీనికి కావాల్సిన పత్రాలు ఏంటంటే Aadhaar card, ration card, bank account, మీరు ఆంధ్రప్రదేశ్ చెందినట్టు, మీకు నేటివిటీ సర్టిఫికెట్, మీరు ఏ క్యాస్ట్ బిలంగు ఆ క్యాస్ట్ సర్టిఫికేటు మీకైతే కావాల్సి అయితే ఉంటాయన్నమాట. ఇవన్నీ దగ్గర పెట్టుకోండి. మనకి ఎప్పుడు అప్లై చేసుకోమంటారో తెలియదు. గ్రామ సభలు అయితే ప్రస్తుతానికి జరుగుతున్నాయి. అప్లై చేసుకోమని కానీ టక్మని అప్లై చేసుకుందరు. కానీ ఈ లోపు మీరు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ లాంటివి సచివాలయంకి వెళ్ళి అయితే అప్లై చేసుకోండి. ఓకే, ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మహిళలకు ప్రతి నెల పదిహేను వందలకి ఇవైతే తప్పనిసరి అండి. ఈ పత్రాలు ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, మేము చూసాం కదా మాకు చాలు అన్నట్టు. లైక్ చేస్తే యూట్యూబ్ అల్గారిథం ప్రకారం వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది వీడియో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ మీకు కనబడతాయి. ఇన్ఫర్మేషన్ తెలుసుకుని పథకాలకు అప్లై చేసుకుని డబ్బులు పొందుకోవచ్చు. ఓకే, చూడండి, మన యొక్క మంత్రులు ఎవరైతే ఉన్నారో వారందరూ బయటకు వచ్చి పథకాలు అయితే అమలు చేయబోతున్నామని అయితే వారైతే చెప్పడం అయితే జరుగుతుంది. సో we యొక్క విలేజ్లో ఉన్నటువంటి ఎవరైతే అధికారులు ఉంటారో, అలాగే ఎంఆర్ఓ మండల రెవెన్యూ ఆఫీసర్ వారు కూడా ఒక పది పదిహేను రోజులు మండల సదస్సులు, గ్రామ సదస్సులు అయితే ఏర్పాటు చేయబోతున్నారు. రైతులకి, మహిళలకి ఏవైతే ఉన్నాయో ఈ కార్యక్రమాలన్నీ కూర్చోబెట్టి పథకాలు ఎప్పుడెప్పుడు వస్తాయి, ఏ రోజున వస్తాయి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ కాగితాలు ఇవ్వాలి, ఏంటనేది వారు మీటింగ్స్ పెట్టి ప్రజలకైతే అవగాహన అయితే కల్పించబోతున్నారు అనమాట. దీన్ని గ్రామ సదస్సులు అంటున్నారు. జన్మభూమి కమిటీ అయితే ఒకరోజే ఉంటారు. అయితే ఒక మండలంలో ఒక్కో రోజు ఒక్కో గ్రామంలో సదస్సు ఏర్పాటు చేసి ప్రభుత్వ పథకాల గురించి అవగాహన, ప్రభుత్వం ఇచ్చేటువంటి ఏవైతే ఈ యొక్క వ్యవసాయానికి సంబంధించినటువంటి పనిముట్లు కానీ, ప్రభుత్వం ఇచ్చేటువంటి ఏవైతే ఆ యొక్క పథకాలకు సంబంధించినటువంటి ఉపయోగాలు కానీ వీరైతే చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. సో మనకి జనవరి నెలలో ఈ యొక్క మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు ఆడబిడ్డ నిధి, ఆ పథకం పేరు గుర్తుపెట్టుకోండి, ఆడబిడ్డ నిధి. ఈ పథకం ఏదైతే ఉందో పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఉన్న మహిళలకు పదిహేను వందలు అయితే ఇస్తారు. ఈ పదిహేను వందలు కూడా ఎవరికి ఇస్తారంటే ఎవరైతే మ్యారేజ్ చేసుకుని ఉన్నారో వాళ్ళకే ఇవ్వటం జరుగుతుంది మ్యాక్సిమం. ఈ పద్దెనిమిది సంవత్సరాలు అన్నారు కనుక చాలామంది పెళ్ళి అయితే చేసుకుని ఉండరు. సో వాళ్ళందరూ చదువుతూ ఉంటారు కనుక, సో డిగ్రీ కానీ పీజీ కానీ చదువుతున్న వారికి వారికి స్కాలర్షిప్స్ ఇవన్నీ వస్తాయి. దానికి విద్యా దీవెన అని జగన్ గారు ముందు పేరెట్టారు. వీళ్ళు ఏం పేరు పెడతారో తెలీదు. అయితే ఫీజు రియంబర్స్మెంట్ అనేది మాత్రం మనం దాన్ని ప్రొనౌన్స్ చేయొచ్చు. ఫీజు రియంబర్స్మెంట్ అనేది చదువుకునే పిల్లలకు వస్తుంది. ఈ పదిహేను వందలు అనేది చదువుకునే పిల్లలకు రాదు. ఇంటికాడ ఉన్న మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే ఈ పదిహేను వందలు రావడం అయితే జరుగుతుంది. సో దీనికి కావాల్సిన పత్రాలు ఏంటంటే Aadhaar card, ration card, bank account, మీరు ఆంధ్రప్రదేశ్ చెందినట్టు, మీకు నేటివిటీ సర్టిఫికెట్, మీరు ఏ క్యాస్ట్ బిలంగు ఆ క్యాస్ట్ సర్టిఫికేటు మీకైతే కావాల్సి అయితే ఉంటాయన్నమాట. ఇవన్నీ దగ్గర పెట్టుకోండి. మనకి ఎప్పుడు అప్లై చేసుకోమంటారో తెలియదు. గ్రామ సభలు అయితే ప్రస్తుతానికి జరుగుతున్నాయి. అప్లై చేసుకోమని కానీ టక్మని అప్లై చేసుకుందరు. కానీ ఈ లోపు మీరు క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికేట్ లాంటివి సచివాలయంకి వెళ్ళి అయితే అప్లై చేసుకోండి. ఓకే, ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.